మన దేశంలో పిల్లలకు పౌష్టికాహార లోపం ఉండొద్దని సెంట్రల్ సర్కారు అంగన్వాడీలకు గుడ్లు ఇస్తుంది. ఇక పిల్లలకు తాగిర్రని మంచి పాలు కూడా పంపిస్తా ఉంటది. పిల్లగాళ్ళు కుదమట్టంగా తయారు కావాలని బాలామృతం కూడా ఇస్తుంది. పిల్లల తిండికి లోటు ఉండొద్దని అన్ని మంచిగా పంపిస్తుంది. కానీ కొంతమంది అంగన్వాడీలో పనిచేసేటోళ్ళు పిల్లలకు తినబెట్టురని పంపినాయని వాళ్ళు తిని బగ్గ బలుస్తుర్రు గిట్లా.
గుమ్మిలోట్లు గుమ్మిల్నే ఉండాలి, గూటాలో పిల్లలు ఉండాలంటే ఏడికేళ్ళు అవుతారు చెప్పురి. గిట్లయితే అంగన్వాడీలకు వచ్చే పిల్లలు బలంగా తయారయ్యే ముందు మనం బలంగా ఉండాలని కావచ్చు. కొంతమంది అంగన్వాడీలో పనిచేసేటోళ్ళు సర్కారు పంపిన సరుకులను సైడ్ చేసి సైడ్ ఇన్కమ్ కోసం చూసుకుంటున్నట్టు ఉన్నారు. అవి గట్లనే అల్లూరి జిల్లా ఏజెన్సీలు ఉన్న జీకే వీధి మండలం దారకొండ కమ్మరితోట అనే పల్లెలున్న అంగన్వాడీలా అర్ధరాత్రి వచ్చి కోడిగుడ్లు పాల ప్యాకెట్లను సంచిలో చదురుకొని పట్టుకపోతుంటే పట్టుకున్నారు ఊరోళ్ళు ఇట్లా.
మీరు కరెంటు వైర్లు ఎదుగుతున్నారని చూశాను అంతే.
ఎందుకని తండ్రి కొడుకుని తెచ్చిచ్చారా మేము మూటలు ఎత్తుకొని?
ఏం లేదు, లేదే.
ఎందుకు లేదు?
గుళ్ళు ఉన్నాయి ఇక్కడ.
అదే అక్కడ ఉన్నాయి గుడ్లు, దించున్నాం అక్కడ
పాలున్నా గుడ్లు మేమా?
అక్కడ అదెందుకు తీసుకు ఎటు వెళ్తున్నారు?
పట్టుకెళ్తుంటే. ఇటు వెళ్ళిపోతుండే, ఇప్పుడు వెళ్ళిపోతుంటే ఆపాము మేము.
ఇక్కడ ఉండిందా?
ఇది తీసుకెళ్ళడానికి అతను వచ్చారు. మేము చూస్తే ఉదయం చూస్తేమో వాళ్ళు అక్కడ దించేసి ఇతను వెళ్ళిపోతున్నారు.
ఆహా. అక్కడ ఎందుకు మోస్తున్నట్టు అది?
ఈసారి క్షమించండి, ఏదో అయిపోయింది, ఏదో చిన్న చిన్న ఖర్చులకి ఇలాగ అమ్ముకుంటున్నానని చెప్తున్నారు.
ఇగో ఈయన అంగన్వాడీ టీచర్ అమ్మోళ్ళు ఇంటి అయినట. వాటిని ఎందుకు తీసుకపోతున్నావు అని నిలదీస్తుంటే నీళ్లు నవ్వులుతున్నాడు. ఇంటి ఖర్చుల కోసం అని ఓసారి అంటున్నాడు, ఇంకోసారి వేరే కాడికి తెమ్మన్నారని అంటున్నాడు. ఇట్లా పొంతన లేని జవాబులు చెప్పి కవర్ డ్రైవులు చేస్తున్నాడు.
మీరు కరెంటు వైర్లు ఎదుగుతున్నారని చూశాను అంతే.
ఎందుకని తండ్రి కొడుకుని తెచ్చిచ్చారా మేము మూటలు ఎత్తుకొని?
ఏం లేదు, లేదే.
ఎందుకు లేదు?
గుళ్ళు ఉన్నాయి ఇక్కడ.
అదే అక్కడ ఉన్నాయి గుడ్లు, దించున్నాం అక్కడ
పాలున్నా గుడ్లు మేమా?
అక్కడ అదెందుకు తీసుకు ఎటు వెళ్తున్నారు?
పట్టుకెళ్తుంటే. ఇటు వెళ్ళిపోతుండే, ఇప్పుడు వెళ్ళిపోతుంటే ఆపాము మేము.
ఇక్కడ ఉండిందా?
ఇది తీసుకెళ్ళడానికి అతను వచ్చారు. మేము చూస్తే ఉదయం చూస్తేమో వాళ్ళు అక్కడ దించేసి ఇతను వెళ్ళిపోతున్నారు.
ఆహా. అక్కడ ఎందుకు మోస్తున్నట్టు అది?
ఈసారి క్షమించండి, ఏదో అయిపోయింది, ఏదో చిన్న చిన్న ఖర్చులకి ఇలాగ అమ్ముకుంటున్నానని చెప్తున్నారు.
ఇదేం తొలసూరి కాదట, ఇంతకుముందు కూడా షానే సైడ్ చేసేదట. పిల్లలకి ఇయ్యమని సర్కారు పంపిస్తే వాళ్ళ నోటికాడి బుక్క ఎత్తగొడుతున్నారని గరం అవుతున్నారు ఊరోళ్ళు. పాపం సర్కారు ఇచ్చే గొర్రెతోక జీతాలు జాలతలేవని పాపం సైడ్ ఇన్కమ్ కోసం అప్పుడప్పుడు ఇట్లా మాళ్ళు మారుబేరానికి అమ్ముకుంటున్నట్టున్నారు కొంతమంది అంగన్వాడోళ్ళు అని అనుకుంటున్నారట ఈ సంగతి తెలిసినోళ్ళు.